ಮತ್ತೆ ಇಲ್ಲದ ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಅಂಚೆಲ್ದರು ಮತ್ತೆಲ್ಲ ಏನಿತ್ತೆ ಇಲ್ಲದ ವಿಡಿಯೋ ಮಂಪ ಹೆಂಕ್ಲೈತೆ ಕ್ರೊಯೇಶಿಯಾ ಪಂಪನ ಕಂಡ್ರೆಡ್ಲಿಲ್ಲ ಅಲ್ಪ ಎಂಕ್ಳಷ್ಟು ಏನೇ ಇಲ್ಲ ಇಂಚೋಂಡ್ ಬಂದು ತಜಿಪ್ಪಾವೆ ಮಂತ್ಲೈಕ್ಲೆ ಇಷ್ಟೇನಿದೆ ಬಲೇತ ಮೇನ್ಳೂರು ಮೇನ್ಳೂರ್ದು ಇಂಚ ಬತ್ತ ಮೂಲಪುರ ನಮ್ಮ ಜಾಕೆಟ್ ಚಪ್ಪಲ್ ಮೂಲ ಚಪ್ಪಲ್ಪುರ ಅಕ್ಕ ಮೂಲ ನನ್ನಂಜಿ ಡೋರುಂಟು ಮೂಲೆ ಬರಡು ಮೂಲು తీర్థాలిచ్చి ఎాలిచ్చి టెబ్బరుడు ఇడత్తే మొలపా ఇంచ్ బాత్రూమ్ ఎంక్కి ఇల్లు జంటే మూలు హాల్ మళ్ళీ కొంచెం మళ్ళీ టీ విండు మూలు క్లాక్ ఏసీ మలపతులే మూలు బెలక్గోస్కరించా ఓపెన్ మంత దగ్గర మొక్క మల్ప డైనింగ్ టేబుల్ ఉండు ములు టాయ్స్ ప్ర ఉండు బాక్స్ గొప్పలి దండ ఇంచిన లూడు వంచిన ప్రభుత్వ గుబ్బులు ఉండు గుప్పలి మూలు డైనింగ్ టేబుల్ పూర గలీజత్తుని మడిగిమ్ము మల్లెడు మూల మెత్త షుగర్ కాఫీ పౌడర్ రెండు మూలుపుర ప్లేట్స్ రెండు మూలు గ్లాస్ రెండు మైక్రోవేవెన్ టోస్టర్పు రెండు మూల ఫ్రిడ్జ్ మల్లెడు మూలపూర పాత్ర అది మన వాళ్ళ పాత్ర స్టీల్ దోకుండు ములుతూ లేకున్నాడు మిషన్ మళ్ళీ ఏడు మూలపు రసలుండు మూడు గ్యాస్ ఏడు ఇంచీ బల సైడ్ పడిన మూల బెడ్రూమ్ మూల బెడ్రూమ్ అంచుండు ఇంచీ పొండ మూల ఇంచు బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ పంజిపాలు కానీ ఇంచపాలు కని సోకుండా దొంతరా మొలో మర పొర ఉండు మస్తు కోరి బుల్లి పొన ప్రసౌటి కోరి సంఖ పెరుగు తాకుండా నల్లు దూర తోచినాక సముద్ర తోచిన సముద్రం మస్తి వంజీ వంజరుగంటే కెత్తలు బట్టు మూలప్రా నీరుకి చెప్పారు అప్పు ఇప్పు కళ్ళు ఇప్పుని ఇంట్లో హాయ్ ఇత

കാസ്റ്റൽ കാസ്റ്റൽ മലപ്പഞ്ചാര കോട്ടി ക്രൊയേഷ്യ എടുക്കുന്ന റിസോർട്ട് കോട്ട മുളിപ്പടുത്ത തീരുത്തുള്ളി വീവ് അഞ്ചു സമുദ്ര മൂലപ്പുറം ఎంక్త బీచ్ తడిపందోద దంబు అదే దంబు అందులో తర సముద్ర పండా నెట్ మస్త్ అల్లు పూజి దాండ హప్రేట్ ఇప్పుండు ఈ సముద్ర అంచా అవు మస్త్ అల పూజైతే నమ్మల్ని పండ అలె మస్ ఇప్పుడు కొడుకు

ಬಂದತ್ರ ಶನಿವಾರ ಇನ್ನೆರಡು ನಾವು ನೆನಪೈತು ಶನಿವಾರ ಅದತ್ತ ಶನಿವಾರ ಸ್ಯಾಟರ್ಡೆ ಅಂಗಡಿ ಬ್ರ ಕ್ಲೋಸ್ ಆಗಬಿಟ್ಟು ಮೂರು ಜಂಟನಾಗ ಫುಡ್ ತ ಮಾತ್ರೆ ಅದಕ್ಕೆ दो टवर क्लॉक टवर के ఇర సోని కల్రదు బీచల్ ఎల్ కుమ్ స్పెండ్ మతారు అందరూ బస్లో జాస్తి జన బోటింగ్ ఇలా అందరూ మతారు